రేపు సోమవారం రోజు పౌర్ణమి. శివుడి ఫోటో ముందు ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, రాజయోగం పడుతుంది, కోట్ల వర్షం కురుస్తుంది. somavaram pournami రోజు శివుడి ఫోటో ముందు ఈ ఆకు పెడితే కోట్లకు అధిపతులు అవుతారు. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం. ఇంకా పౌర్ణమి రోజు శివుడికి విశేషంగా పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. somavaram pournami రోజు లక్ష్మీదేవిని పూజించాలి. పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోయి మిమ్మల్ని ధనం వెతుక్కుంటూ రావాలి అంటే somavaram pournami రోజు శివుడి ఫోటో దగ్గర ఈ ఆకును పెట్టాలి. శివుడు ప్రకృతిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాడు. జలము, పత్రాలు, విభూది ఇలాంటివి అంటే శివుడికి చాలా ఇష్టం. మొక్కలు, వాటితో ఉన్న ఆకులు, పువ్వులు అంటే చాలా ఇష్టం. అందులో ముఖ్యంగా కొన్ని చెట్లు శివుడికి మహాప్రీతికరం. మీరు కేవలం ఈ చెట్టు యొక్క ఆకును సమర్పించిన శివుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. సోమవారం శివుడి పటం ముందు ఈ ఆకు పెడితే మీ ఇల్లు కోట్ల వర్షంతో నిండిపోతుంది. పౌర్ణమి రోజు ఈ చెట్టు ఆకులు ప్రత్యేక శక్తి వస్తుంది. శివుడిని మీకు ఆకర్షించే శక్తి వస్తుంది. సోమవారం చంద్రునికి చెందినది. చంద్రునికి మన పురాణాలలో సోముడు అని కూడా పిలుస్తూ ఉంటారు. సోమవారం చంద్రునికి సంబంధించిన చంద్రన్న పురాణాల్లో సోముడు అని పిలుస్తారు. చంద్రుని దర్శించడం వల్ల చంద్రశేఖరుడు, సోమనాథుడు అని కూడా పిలుస్తారు. somavaram pournami కలిసి వచ్చిన ఈ పర్వదినాన మరియు చంద్రుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి అంటే మీ జీవితానికి ఇక తిరుగు అనేది ఉండదు. మనసులో చాలామందికి మనశ్శాంతి కరువవుతుంది. ఏదో ఒక ఆలోచనలతో బాధపడిపోతూ ఉంటారు. ఇక పనిపై మనసు నిమగ్నం చేయలేకపోతారు. సరిగ్గా ఏ నిర్ణయం కూడా తీసుకోలేరు. దీనివల్ల మీరు జీవితంలో పైకి రాలేకపోతుంటారు. మీ మనసు నిర్మలంగా అవ్వాలి అంటే మీకు శివానుగ్రహం కావాలి. మనలో చాలామందికి తెలియదు మన మనసు ఎందుకని కంట్రోల్లో ఉండడం లేదు అని. అలా అంతా బాగానే ఉన్నా ఏదో ఒక ఆందోళన మనసులో ఉంటుంది. దీనికి కారణం మీ జీవితంలో చంద్రుడు బలంగా లేకపోవటమే. చంద్రుడు బలంగా లేకపోతే ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి, ఎదురవుతూ ఉంటాయి. మరి ఆ సమస్యల నుండి బయటపడడానికి మీ మీరు ఆర్థిక పరంగా ఎదగడానికి పౌర్ణమి కలిసి వచ్చిన ఈ పర్వదినాన శివుడి పటం ముందు ఏం పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
అంతకన్నా ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ గొప్ప పర్వదినాన మీరు శివుడిని ఇష్టంగా పూజించాలి. మందార, గులాబీ, ఉమ్మెత్త, గన్నేరు పూలతో పూజించాలి. ఆ తర్వాత శివుడి పటం ముందు ఒక తమలపాకును పెట్టాలి. రేపు పౌర్ణమి రోజు శివుడి పటం ముందు పెట్టాల్సినటువంటి ఆకు తమలపాకు. తమలపాకు చెట్టుకు పౌర్ణమి రోజు అద్భుతమైన శక్తులు వస్తాయి. తమలపాకుని శివుడి పటం ముందు పెట్టి ఒక చిన్న పని చేస్తే ఆ పరమశివుడు మిమ్మల్ని అనుగ్రహించి మిమ్మల్ని కోటీశ్వర్లుగా చేస్తారు. ఇంటిలో తమలపాకు చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి ఒక మంచి ఆకును తెచ్చుకోండి, లేదా బయట నుండి మార్కెట్లో అయినా సరే తమలపాకును అమ్ముతారు కదా, అండ్ అవి కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఈ పరిహారం అయితే చేయవచ్చు. కొంచెం పెద్ద సైజులో ఉండేటటువంటి తమలపాకును తీసుకోండి. దానిని శుభ్రంగా కడిగి శివుడి పటం ముందు పెట్టి ఈ ఆకుపై పంచ పంచదారను వేయండి. తమలపాకుపై ప్రమిదను తీసుకుని అందులో నువ్వుల నూనెను వేసి రెండు వత్తులు వేసి ఆ ప్రమిదలో పంచదార వేసిన తమలపాకుపై పెట్టండి. ఏకవత్తితో దీపాన్ని వెలిగించండి. శివుడికి మీ సమస్యలను, కోరికలను చెప్పుకోండి. గ్రహ దోషాలు, మీ ఇంటిలో ఉన్నటువంటి వాస్తు దోషాలు తొలగిపోతాయి. మనలో కొంతమంది నరదృష్టి ప్రభావాలతో చాలా ఇబ్బంది పడిపోతారు. అలాంటి వారు తమలపాకుపై వేసినటువంటి దీపం పెట్టవచ్చు. ఇలా దీపంలో ఒకవేళ ఈ విధంగా దీపం పెడితే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఇలా దీపం పెడితే శివానుగ్రహం కలుగుతుంది, మీ సొంతం అవుతుంది విజయం. కాబట్టి శివుడికి ఇష్టమైనటువంటి దీపాన్ని వెలిగించండి. తమలపాకుతో కొన్ని పరిహారాలను చేయటం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చునని పరిహార శాస్త్రంలో ఉంది. కాబట్టి చాలామంది నరదృష్టి వలన బాధపడిపోతూ ఉంటారు. తమలపాకు పైన వేసి దీపం పెట్టవచ్చు, లేదా దీపంలో ఒకవేళ వేసి ఉంచవచ్చు. పౌర్ణమి రోజు ఇలా దీపంతో ఆకు వేసి ఉంచడం వల్ల నరదృష్టి వంటివి చెడు ప్రభావాలు తొలగిపోతాయి. పౌర్ణమి రోజు ఈ విధంగా దీపం పెడితే మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. పైగా ఇది భోగి రోజున వచ్చే పౌర్ణమి కాబట్టి ఈ విధంగా శివుడి ఫోటో ముందు దీపం పెడితే శివానుగ్రహం కలిగి అన్ని శుభాలే కలుగుతాయి, విజయాలు మీ సొంతమవుతాయి. శివుడికి తమలపాకు అంటే చాలా ఇష్టం. తమలపాకుతో ఎన్నో సమస్యలను అయితే పరిష్కరించుకోవచ్చు. తమలపాకుతో కొన్ని పరిహారాలను చేయటం వల్ల మీకు ఉన్న సమస్యల నుండి మీరు సులభంగా బయటపడవచ్చు అని పరిహార శాస్త్రంలో ఉంది. కాబట్టి తమలపాకు పరిహారాన్ని అనుసరించడం ద్వారా జీవితంలోని సమస్యలను అధిగమించి సంతోషకరమైన జీవితాన్ని అయితే గడపవచ్చు. హిందూ ధర్మంలో తమలపాకుని అష్టమంగళాలలో ఒకటిగా భావిస్తారు.
కలశ పూజలలోనూ మరియు సంప్రోక్షణలను మరియు తమలపాకుని వాడుతారు. పూజలలో, నోములలో, వ్రతాలలో తమలపాకు మొట్టమొదటిగా ఉండవలసిన వస్తువు. పసుపు గణపతిని, గౌరీదేవిని తమలపాకులో తాంబూలం సేవలను ప్రధానమైనటువంటి అలవాటు. కాబట్టి మనం ఇలాంటి సమయంలో కూడా మనం తమలపాకుని తప్పనిసరిగా ఉపయోగిస్తూ ఉంటాం. కాబట్టి దేని వలన తమలపాకు ఇంత ప్రధానమైనదో అని మనకు తెలిసిన విషయమే. అలా భగవంతుని పూజలలో, అతిథి మర్యాదలలో, దక్షిణ ఇచ్చేటప్పుడు, భోజన అనంతరం తమలపాకుని తప్పనిసరిగా ఉపయోగిస్తూ ఉంటాము. దంపతులు తాంబూల సేవనం చేయటం వల్ల వారి అనురాగం రెట్టింపు అవుతుందని పెద్దలు చెబుతుంటారు. క్షీరసాగర మదనంలో వెలువడిన అనేక అపూర్వమైన వస్తువుల్లో తమలపాకు ఒకటైన స్కంద పురాణంలో చెప్పబడింది. శివ పార్వతులే స్వయంగా తమలపాకు చెట్టును హిమాలయాలలో నాటారని జానపద కథలు చెప్తున్నాయి. తమలపాకు యొక్క మొదటి భాగంలో కీర్తి, చివరి భాగంలో ఆయువు, మధ్య భాగంలో లక్ష్మీదేవి నిలిచి ఉంటారని పెద్దలు చెప్తుంటారు. తమలపాకుపై భాగంలో ఇంద్రుడు, శుక్రుడు ఉంటారు. సరస్వతీదేవి మధ్య భాగంలో ఉంటుంది. తమలపాకు చివర్లలో శ్రీ మహాలక్ష్మీదేవి ఉంటుంది. తమలపాకు మధ్యన ఉంటుంది. విష్ణుమూర్తి తమలపాకులో ఉంటాడు. శివుడు కామధేను తమలపాకుపై భాగంలో ఉంటారు. తమలపాకులో ఎడమ వైపున పార్వతీదేవి, మాంగళ్యదేవి ఉంటారు. భూమాత తమలపాకు భాగంలో ఉంటుంది. ఇలా సుబ్రహ్మణ్య స్వామి తమలపాకు అంతటా వ్యాపించి ఉంటాడని శాస్త్రాలలో చెప్పారు. ఆయుర్వేదంలో కూడా తమలపాకుని ఔషధంగా ఉపయోగిస్తారు. ఏ ఇంట్లో శనీశ్వరుని తావు ఉండదని పండితులు అంటున్నారు. కాబట్టి ఈ చెట్టును మన ఇంట్లో ఉంటే కష్టాలు తీరుతాయట. మనకు అదృష్టం కలిగి పట్టిందల్లా బంగారం అవుతుంది. డబ్బుకు కూడా లోటు ఉండదు. మీ ఇంటి ఆవరణలో తమలపాకు చెట్టు పెరుగుతూ ఉంటే ఎటువంటి గ్రహదోషాలు ఉండవు. భూతప్రేత పిశాచాలు ఇంటి దరిదాపుల్లోకి కూడా రావు. కాబట్టి తమలపాకు తీగ యొక్క ఇంట్లో మొక్క ఉంటే ఇంట్లో సాక్షాత్తు ఆంజనేయ స్వామి మన ఇంట్లో ఉన్నట్టే. ఈ మొక్క వేపుగా పెరిగితే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మన మీద ఉన్నట్లే. అలాగే అప్పులు కూడా ఆర్థికంగా తీరి మనకు బాగుండాలన్న ఈ చెట్టుని మన ఇంట్లో పెంచుకోవాలి. ఇంట్లోని పూజా గదిలో దేవుడి ముందు పెట్టి పూజించడం వల్ల మన ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, అనుకూల శక్తులు ఏర్పడతాయి. ఇప్పటి వరకు ఈ వీడియోని కనుక మీరు లైక్ చేయకపోతే చిన్న లైక్ చేయండి. అలాగే మా వీడియోకి సపోర్ట్ చేయండి. ఇలా శివుడి ముందు దీపాన్ని వెలిగించి శివానుగ్రహం పొందండి. మా వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి.